ముఖ్యమంత్రి RevanthReddy యాభై ఏడవ జన్మదిన వేడుకలు వరంగల్ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ నేతలు ఘనంగా నిర్వహించారు. కేకులు కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. రేవంత్ తెలంగాణలో గడీల పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలన నెలకొల్పారని యువజన కాంగ్రెస్ నాయకులు పొడేటి భిక్షపతి అన్నారు.
కుమార్ సార్కి పెట్టు, రామస్వామి తాతకు పెట్టు, రామస్వామి తాత.
ఏ ఎట్లయితే మంచిదే, రత్నం పెట్టుర్రి, రత్నం పెట్టు.
ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకుడు ఉడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు కమలాపూర్ మండల కేంద్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇలా కమలాపూర్ మండల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి మన రాష్ట్రంలో అభివృద్ధి కోసము నిరంతరము అనేకంగా అనేక రోజుల కాలం పాటు గత రెండు సంవత్సరాల కాలంలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ప్రయాణించే విధంగా కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి కమలాపూర్ మండల CongressParty పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసిన తరుణంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక రంగంలో, వ్యవసాయ రంగంలో అభివృద్ధి బాటలో కృషి చేయడానికి కోసము నిరంతరము తన మంత్రిమండలి సహచరులతోటి వాళ్ళ రాష్ట్రం కోసము ఎనలేని కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మరోసారి కమలాపూర్ మండల CongressParty పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజులలో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.